ఏపీ రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో అంచనా వేయడం చాలా కష్టం. ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో చేరతారో, ఎవరు ఏ పార్టీ నుంచి వెళ్ళిపోతారో చెప్పలేం. ఎన్నికలకు ఇంకా 2 ఏళ్లు మాత్రమే ఉండడంతో ఏపీ పాలిటిక్స్ లో ఎప్పటి నుంచే ఎన్నికల వేలం తలపిస్తున్నాయి. ఏపీ పొలిటికల్ స్క్రీన్ పై రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారిపోతున్నాయి. ఏపీ ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వలసల జోరు కొనసాగుతోంది. వివిధ పార్టీలకు చెందిన నేతలు వైసీపీలో చేరేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. దీంతో పాటు టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన హీరోలు, నటులు కూడా వైసీపీతో రాజకీయ ఎంట్రీ ఇవ్వాలని చూస్తున్నారు. తాజాగా tdp అనుకూల మీడియాగా పేరొందిన ఆంధ్ర‌జ్యోతి సంచలన కథనాన్ని ప్రచురించింది. ప్రముఖ Tollywood star hero king nagarjuna వైసీపీలోకి చేరే అవకాశం ఉన్నట్లు తెలిపింది. విజయవాడ లేదా గుంటూరు నుంచి ఆయన పోటీ చేయించాలనే ఆలోచనలో ys jagan ఉన్నట్లు తెలుస్తోంది. ఆంధ్ర‌జ్యోతి ఎక్కువగా గుంటూరు నుంచి బరిలోకి దిగే అవకాశాలు ఉన్నట్లు స్పష్టం చేసింది. నాగార్జునకు దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో ys jagan జైల్లో ఉన్న సమయంలో కూడా నాగార్జున వెళ్లి కలవడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఆ సమయంలో నాగార్జున వైసీపీలో చేరతారనే వార్తలు పుట్టుకొచ్చాయి. జగన్తో నాగార్జునకు వ్యాపార సత్సంబంధాలు కూడా ఉన్నాయి. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ పథకాలకు మద్దతు ఇచ్చిన నాగార్జున ఫ్రీగా పబ్లిసిటీ కూడా చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.